बहुत बढ़िया। चलो ट्रैक्टर में लाद दो उन लोग का जितना सामान।
తినండి బాబాయ్, ఆయన కిందికే తీసుకొస్తారు కానీ ఇప్పుడు ఆయన కదుపుతానికి కూడా.
వరుస ఎన్కౌంటర్లతో పాటు నాయకత్వ లోపంతో సతమతమవుతున్న మావోయిస్టు పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని గరియాబంద్ మైనాపూర్ అటవీ ప్రాంతంలో నిన్న పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో ఇద్దరు ముఖ్య నేతలతో పాటు 10 మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. మోయినాపూర్ అటవీ ప్రాంతంలో పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో ఇద్దరు కీలక నేతలు అంటే మోడెం బాలకృష్ణ అలియాస్ మనోజ్ కేంద్ర కమిటీ సభ్యునిగా ఒడిషా రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతున్న ఇతనితో పాటు ప్రమోద్ అలియాస్ చంద్రహాసన్తో పాటు 10 మంది మావోయిస్టులు ఈ ఎన్కౌంటర్లో మృతి చెందినట్టు గరియాబంద్ ఎస్పీ అయితే ధృవీకరించడం జరిగింది. ఈ ఎన్కౌంటర్లో అంటే 10 మంది మృతదేహాలను, మావోయిస్టు మృతదేహాలను అయితే స్వాధీనపరుచుకున్నట్టు నిన్న సాయంత్రం అయితే గరియాబంద్ ఎస్పీ చెప్పడం జరిగింది. అయితే మావోయిస్టులు అంటే వరుస ఎన్కౌంటర్లతో సతమతమవుతున్న మావోయిస్టు పార్టీకి నిన్న జరిగిన ఎన్కౌంటర్లో బాలకృష్ణ, మోడెం బాలకృష్ణ అలియాస్ మనోజ్ అంటే కేంద్ర కమిటీ సభ్యునితో పాటు ఒడిశా రాష్ట్రంలో కీలకంగా వ్యవహరిస్తున్న నేతగా చెప్పాలి. మావోయిస్ట్ పార్టీలో కీలక అంటే మనోజ్ అలియాస్ మోడెం బాలకృష్ణ నేపథ్యం చూసుకున్నట్టయితే ఉమ్మడి వరంగల్ జిల్లా మడికొండ ప్రాంతానికి చెందిన మనోజ్ ఇంటర్మీడియట్ చదువుతూ 1983 తర్వాత అప్పటి పీపుల్స్ వార్ సిద్ధాంతాలకు ఆకర్షితుడై మావోయిస్టు పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అప్పటి నుండి వెనుదిరగకుండా మావోయిస్ట్ పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఒడిశా రాష్ట్ర కార్యదర్శి, సీసీ మెంబర్గా కొనసాగుతున్నారు. ఇక మరో వ్యక్తి అయితే చంద్రహాసన్ అలియాస్ ప్రమోద్, రంగారెడ్డి జిల్లాకు చెందిన చంద్రహాసన్ ఆ మావోయిస్టు పార్టీలో మావోయిస్టు సిద్ధాంతాలకు ఆకర్షితుడై మావోయిస్టు పార్టీలో చేరడం జరిగింది. చంద్రహాసన్ ప్రస్తుతం కేకేబిఎన్ ఏరియా కమిటీ కార్యదర్శిగా కొనసాగుతున్న వీరితో పాటు మరో 8 మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. అయితే మావోయిస్టు మృతదేహాలను గరియాబంద్ పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇంకా బాలకృష్ణ, చంద్రహాసన్తో పాటు ఎవరెవరు ఉన్నారు మావోయిస్టులు ధృవీకరించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులను అయితే మావోయిస్టు పార్టీ అనేక అంటే కేంద్ర కమిటీ సభ్యులతో పాటు మావోయిస్టు చీఫ్ను సైతం కోల్పోవడం జరిగింది. మావోయిస్టు చీఫ్ గత మే 21వ తేదీన మావోయిస్ట్ చీఫ్ నంబాల కేశవరావును కోల్పోయిన తర్వాత కొద్ది రోజుల క్రితం అంటే మావోయిస్టు కేంద్ర కమిటీతో పాటు మావోయిస్టు చీఫ్గా తిప్పరి తిరుపతిని ఎన్నుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో తిప్పరి తిరుపతి ఎన్నుకున్న తర్వాత మావోయిస్ట్ పార్టీని గాడిలో పెట్టడంతో పాటు Maoist అంటే కగార్ ఆపరేషన్లో కొనసాగుతున్న నేపథ్యంలో మావోయిస్టుకు దశ దిశ నిర్దేశం చేస్తారని భావించిన కొద్ది రోజులకే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కీలక నేతలు కోల్పోవడం అయితే ఒకందుకు ఆ మావోయిస్టు పార్టీకి కోలుకునే దెబ్బతో పాటు కొంత నిరుత్సాహపరిచినట్టయితే చెప్పాలి. ఏదేమైనా అంటే కొద్ది రోజుల క్రితం మావోయిస్టు ప్రధాన కార్యదర్శి తిప్పరి తిరుపతితో పాటు దండకారణ్య స్పెషల్ జోన్ అంటే గెరిల్లా దాడుల్లో మోస్ట్ వాంటెడ్గా ఉన్న హిడ్మాకు సైతం కీలక బాధ్యతలు ఇన్ని ఇచ్చిన కొద్ది రోజులకే ఈ ఎన్కౌంటర్ జరగడంతో మావోయిస్టులు అయితే కొంత నిరుత్సాహానికి గురైనట్లయితే చెప్పాలి. ఏదేమైనా అంటే మా పోలీస్ బలగాలు సైతం కేంద్ర ప్రభుత్వం సైతము తిప్పరి తిరుపతిని కేంద్ర మావోయిస్టు ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్న తర్వాత అంటే అధికారికంగా మావోయిస్టు పార్టీ ప్రకటన చేయనప్పటికీ తిప్పరి తిరుపతిని మాత్రం మావోయిస్టు కార్యదర్శిగా ఎన్నుకున్నట్లయితే సమాచారం. ఏదేమైనా నిన్న గురువారం జరిగిన ఛత్తీస్గఢ్ నారాయణపూర్ మోయినాపూర్ అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లను అయితే ఇద్దరు కీలక నేతతో పాటు మరో 8 మంది మావోయిస్టులు అయితే మృతి చెందడం జరిగింది. మావోయిస్టు మృతదేహాలను జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రికి తరలించాడు. అయితే మరోవైపు కొద్ది అంటే 2 రోజుల క్రితం అంటే ఈ నెల సెప్టెంబర్ 21వ తేదీకి మావోయిస్టు పార్టీ ఏర్పడి 21 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో మావోయిస్టు పార్టీ 9 పేజీల లేఖ ఒక సుదీర్ఘమైన లేఖలో ఒక అంశాలను అయితే పేర్కోవడం జరిగింది. ప్రధానంగా ఆ 9 పేజీల లేఖలో అయితే పార్టీ నేతల అమరత్వము, కగార్ ఆపరేషన్తో పాటు మహిళల వీరత్వం, శాంతి చర్చల అంశాలతో పాటు అనేక అంశాలను ఆ 9 పేజీల లేఖలో పేర్కొనడం జరిగింది. ఈ అంశాలన్నీ ప్రజానికానికి తెలిసే విధంగా ఆ లేఖలో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ పేరుతోనైతే ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అంటే ఓవైపు ఆ మావోయిస్టు పార్టీ ఏర్పడి 21 సంవత్సరం 21 వసంతాలు వారోత్సవాలతో పాటు తిప్పరి తిరుపతి అలియాస్ మావోయిస్టు చీఫ్గా ఎన్నుకోవడం ఈ రెండు నేపథ్యంలో నిన్న జరిగిన ఎన్కౌంటరు తీవ్ర చర్చకైతే దారితీస్తుంది. ఏదేమైనా అంటే మావోయిస్టుల్లోనూ ఒక కగార్ ఆపరేషన్ పేరుతో తీవ్ర నిర్బంధము, ఎదురుకాల్పుల్లో అనేక మంది మావోయిస్టులు అంటే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే అనేక మంది కేంద్ర కమిటీ సభ్యులు అయితే మృతి చెందడం జరిగింది. గణేష్ చీఫ్ నంబాల కేశవరావుతో పాటు నిన్న జరిగిన ఎన్కౌంటర్లో బాలకృష్ణ, గతంలో అంటే ఇదే ఒడిశా రాష్ట్రంలో ఇదే ప్రాంతంలో జరిగిన చలపతి, ఇలా వరుసగా కేంద్ర కమిటీ కీలకంగా వ్యవహరించే కేంద్ర కమిటీలో చనిపోవడం ఆ మావోయిస్టు పార్టీని అయితే ఉక్కిరి బిక్కిరి చేస్తుందని చెప్పాలి. ఏదేమైనా ఒకవేళ నిజంగానే ప్రధాన కార్యదర్శి తిప్పరి తిరుపతిని ఎన్నుకోవడంతో పాటు నిన్న జరిగిన ఎన్కౌంటర్ అంటే వీటన్నిటి బేరీజు వేసుకుంటూ మావోయిస్టు చీఫ్గా ఎన్నికైన తిరుపతి ఏ విధంగా ముందుకు పోతారో అనే ఒక చర్చనైతే జరుగుతుంది. ఇదే నేపథ్యం నిన్న జరిగిన ఎన్కౌంటర్పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా స్పందించిన ట్విట్టర్ వేదికగా స్పందించడం జరిగింది. ఏదేమైనా ఛత్తీస్గఢ్ రాష్ట్రం జరిగిన ఎన్కౌంటర్ అయితే మావోయిస్టు పార్టీకి కోలుకోని దెబ్బగా చెప్పాలి. రాజ్ కుమార్, ABP Desam, Warangal.
बहुत बढ़िया। चलो वो ट्रैक्टर में लाद दो उन लोग का जितना सामान।
వినండి బాబాయ్, ఆయన కిందకే తీసుకొస్తారు కానీ ఇప్పుడు ఆయన కదుపుతానికి కూడా లేదు.
రామకృష్ణ.